గడ్డపాలతో చెవుడు కుట్టించాలన్నట్టు చేశారు మీ కూతురికి నేను కాదు నువ్వే లేకపోతే అమ్మాయికి ఆ కారు కట్టే నువ్వు ఇలా కాలుగా ఇల్లు అంతా చీమ కుట్టినట్టయినా లేదు శివుడా చీమైనా కుట్టదే నువ్వేం కంగారు పడకు అమ్మాయికి తినకపోయినా మన కారు తెలుసు మన ఇంటి దారి చిన్నగా వచ్చేస్తుంది మన కారు ఏమైనా కార్పొరేషన్ కళ్ళు మూసుకొని తిన్నగా రావడానికి

వర్షం ఇలా కట్టిస్తున్నా అదంతా నా కర్మ ఇది ఆడపిల్లని ఆడిన దాట పాడిన పాటగా పెంచితే చాలా డేంజర్ రోడ్ లో దొరికిన మనీ పర్సన్ ఓన్ ఎవరో తెలియపోవచ్చు కానీ ఆడపిల్ల ఒక ఎవరో రాసి పెట్టే ఉంటుంది ఈ పాటికి ఎక్కడో పుట్టే ఉంటాడు మనం మన పిల్లల్ని తట్టాల్సింది మన కోసం కదా వాడి కోసం మనం ముద్దు చేస్తే వచ్చేవాడు ముద్దులు మగడే ఉండాలా పుట్టినట్టు ముద్దులు పెట్టినట్లో కూడా సాగాల ఏం పర్వాలేదు అటువంటి వాడిని తీసుకొచ్చే పెళ్లి చేస్తాం కావాలంటే పెట్టుకుంటాం అంటే ఒక ఆడపిల్లకి ఇంకో ఆడపిల్ల నుంచి పెళ్లి చేస్తున్నాం అనమాట ఏమిటండి మీ మాటలు అమ్మానమ్మా అమ్మాయిస్తాను అందరికి తోట పెంచి ఒకటపరా అవును బాబు చిన్నమ్మగారున్నారా చిన్నమ్మగారంటే దుర్గయ్యుర్గమ్మాటారా వద్దు ఈ పది రూపాయలు ఈ ఉత్తరం తీసుకెళ్ళి చిన్నమ్మగారు అట్టా బాబు ఇస్తాను బాబు మరి ఈ ఉత్తరం తీసుకెళ్ళి ఉండడానికి పది రూపాయలు ఇచ్చారు మరి ఎవరికి తెలియకుండా ఉన్నారంటే ఇంకొంచెం ఇది బాబు మర్యాద బాబు ఈ దేశంలో ఉన్న గొప్ప సౌకర్యం పైసా పరిస్తే ఎలాంటి పనినా చేయించుకోవచ్చు బాబు బాగా మరికా నేను డబ్బు తర్వాత గట్టి తిన బాబు ఎవరికి తెలియ బాబు తెలియ మధు నిన్న నేను చెప్పిన ప్రేమ పాఠం వంట పట్టిందా బాగా పట్టింది ఇదిగో బొమ్మ తరహాలు చేస్తున్నాను గడ్ గుడ్ అయితే ఇవాళ ప్రాక్టికల్ ఇదిగో నేను చెప్పిన పాఠం ఆచరణలో పెట్టే అవకాశం వచ్చింది ఏమిటి ఏమిటా మంచి మంచి అమ్మాయిలు వస్తున్నాయి అమ్మాయిలే రే నాకు భయంగా ఉందిరా రే భయపడి చూస్తావేరా అలాగా చూడు తిరిగి ప్రేమించే హక్కు లేదు కాబట్టి గెట్టడి కమా సరసాలి రాజులే కౌదే చూ రాజులే సరసాలే నిరుచుల రాజులే నీ ముద్దులము గుంబ మనవి తెలవాడంబా నీ ముద్దులము గుంబ మన చౌరుచులట రాజులే అందు సరసాల చేరే చులటి రాజులే నీ ముత్తుల మగుడమ్మా మనదిద్దెర వారమ్మా ఈ ముక్తుల మగుడమ్మా ఇంత కట్టికి తగునమ్మా అందవు చేదైనా బంధం తీయనిది బంధం లేశానా అందవు లేనిది నీ పొగరున్నా పొగరుతేయుడై వరుడై మగడైమ్మా నమకుంబ పలు విద్యలో ఇది మా కుటుంబ ఆంతరంగిక సమావేశం మీరు మాత్రం వెళ్తారు ఈ అత్యవసర సమావేశం దేనికి అంటే మనం అత్యవసరంగా ఒక అత్యవసర విషయాన్ని గురించి చర్చించి ఒక నిర్ణయానికి రావటం అత్యవసరం ఆ అత్యవసర విషయం ఏమిటి అంటే మన అమ్మాయి కుమారి దుర్గాదేవికి అత్యవసరంగా ఒక సంబంధాన్ని చూసి కాయపరిచి ముహూర్తం పెట్టించాం ఇప్పుడు అమ్మాయి పెళ్లికి అవసరం వచ్చిందండి ఇప్పుడు మనం తొందరపడకపోతే అమ్మాయి తొందరపడి అత్యవసర పరిస్థితి ఏర్పడితే మామగారు చెప్పిందే నిజమైతే అత్యవసరంగా ఆలోచించాలి మనం ఏమిటా నిజం నా కూతురు ఏమన్నా మొగుడో మొగడో అని కలరిస్తుందా మొగుడో మొగుడో అని నీ కూతురు అనకపోయినా ఎవడో పెళ్ళామో పెళ్ళామో అంటూ నీ కూతురు కోసం మన ఇంటి చుట్టూ తిరుగుతున్నారే అదేదో లవ్ అఫైర్ లాగా ఉంది లవ్ ఎదే ఈ లవ్ అఫైర్ ఎంతవరకు వచ్చిందంటే నా కూతురుకు లవ్ లెటర్ నేనే పోయాల్సి వచ్చింది

వాడెవడో ఏదో అమ్మాయికి ఉత్తరం ఇస్తే తీసుకోవడమే కాకుండా లంచం కూడా తీసుకున్నారా అక్కడే ఉంది పాయింట్ లంచం తీసుకోకపోతే వాడికి నా మీద నమ్మకం కుదరదు నమ్మకం కుదరకపోతే వాడు ఉత్తరం ఇవ్వడు ఉత్తరం ఇవ్వకపోతే మరి మనకి విషయం తెలుస్తుంది కరెక్ట్ మా గారు కరెక్ట్ ఇది చాలా సీరియస్ విషయం దీన్ని మనం చర్చించాలంటే మీరు ఆ ఉత్తరం సభ్యుల సమీక్షకు టేబుల్ మీద పెట్టాలి ఇంకా అవతరం నా దగ్గర ఉంది అమ్మాయికి ఎప్పుడు అందరూ చేశాను కర్మ కర్మ కన్న తండ్రిగా ఉండి టపామోసే పని ఏమిటండి పోనీ ఉత్తరాలు ఏం రాలు చదవటం సంస్కారం కాదు సభ్యత కాదు కనుక ఇప్పుడు మనం చేయవలసింది ఏమిటి అంటే ఆ దొంగ మళ్ళీ ఇక్కడికి వస్తే కాళ్ళు కాదు అంతకంటే ఒక మంచి విత్త అత్యవసరంగా చూసి అమ్మాయిని కట్టబెట్టడం ఉత్తమం వివేకం నాన్నగారు సంబంధం చూడటం పెళ్లి చేయటం అంటే చాలా టైం పడుతుంది ఈలోగా ఈ ప్రేమ వ్యవహారం కాస్త ముదిరి పంటకొస్తే సంబంధం చూడట మీరు ఒప్పుకోవాలే కానీ నా స్నేహితుడు కొడుకు రెడీగా ఉన్నాడు మీ అందరూ ఓకే అంటే వెంటనే పిలిపిస్తాను ఓకే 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 రే ప్రసాద్ నీకు లేడీ పిల్లలే అనుకున్నాను సింహాలు కూడా ఉత్తరాలు రాస్తున్నాయి సింహమా మా నాన్నగారి దగ్గర నమ్మిన బట్టలే ఏమంటా మా నాన్నగారికి ఆరోగ్యం బాగాలేదట మరి ఆలోచిస్తూ నించుటవరా వెంట కార్ తీసుకొని బెల్లరు థ్యాంక్ ఫుల్ చేసుకో బెల్లే బాబు సంతోషం అంటే నా విడిపో బాబు ఈ రోజులు ఉత్సాహం చేస్తాయా వచ్చావాబు బాగున్నావా మీ ఆరోగ్యం ఎట్లా వయస్సుతో పాటు క్షీణించేదే గాని పెరిగేది కాదు కదా అది సరిగాని నువ్వు నాటకాలు వేస్తున్నావట నటుడిగా మంచి పేరు తెచ్చుకున్నావట మహానటుడు మాధవయ్య గారు కొడుకు నటు కావడం పెద్ద గొప్ప ఒరే ప్రసాద్ నీ నాటకాలని నువ్వే రాసుకుంటున్నావట అందుకు నేను చాలా గర్విస్తున్నా ఉందిరా నాటకాలు రాసిన కవులు వాళ్ళు సృష్టించిన పాత్రలు అదేరా శాశ్వతం నటులు వస్తారు పోతారు కాదేమ కవులు ఎంత గొప్ప పాత్రలు సృష్టించినా వాడికి జీవం పోసిన మహానటులు ఎంతమంది లేరు ఉదాహరణకు బళ్ళారు రాఘవ స్థానం మాధవ పెద్ద నిజమే నిజమేనాయన ఆ పాత్రలకు అమరత్వం కల్పించి శాశ్వతం చేసి ఆ నటులు కాలగర్భంలో కలిసిపోయారు దేశం వాళ్ళను మర్చిపోయి అందాకేందుకు నా సంగతి చూడు నేను నాటకాలు ఆడే రోజుల్లో మాధవయ్యే నాటకం చేయి పిక్కట్టే దొరికేది కాదు జనం గటాడిపోయేవాళ్ళు మాట మాటకు చప్పట్టు పచ్చ పచ్చాదికే మంచు మారుతూ అడుగు నా హర్షాదిరే కాదు ఎన్ని సన్మానాలు ఎన్ని పిల్లలు ఎన్ని బహుమతులు రా నా నాకు వచ్చిన బహుమానాలన్నీ ఇవాళ వెక్రిస్తున్నాయి రా ఇవాళ నేను ఎవరికి కావాలి ఎవరికి గుర్తున్నాను తల్చేవాళ్ళెవరు ఎవరు ఆనాటి ఆ వైభవాన్ని ఈనాటి ఈ స్థితిని తలుచుకుంటే నాలో నాకొక భంగి నవ్వు అంతేరా నటుడి బ్రతుకంటే అంతే కాళిదాసు షేక్స్పీయరు వేద వెంకటరాయ శాస్త్రి ధర్మం రామకృష్ణ ఆచారులు తిరుపతి వెంకట కవులు గురదాడ లాంటి ఇంకెందరో మహాకవులు చచ్చిపోయినా సజీవంగా ఉన్నారు ఉంటారు కూడా నాయన అందుకే నువ్వు రచయిత అయ్యావు అంటే నేను అంతగా గర్వించాను ఆయన ఒక్కసారి నాటకం దోయ నాన్న మీరు నాటకం చూడటాన్ని నా అర్దృష్టం నాన్న ఈసారి నాటకం నేను తప్పకుండా తీసుకెళ్తాను అలాగే అంతవరకు ఎందుకు మీ ఆరోగ్యం కూడా బాగాలేదు మీరు వెంటనే నా చూడండి అక్కడ మీరు ట్రీట్మెంట్ కూడా చేయించుకుంటుండీ పట్నంలో ప్రాణం పోసే డాక్టర్లు ఉన్నారా ఏమిటో అదేం అక్కర్లేదు కానీ నేను నాటకం ఉన్నప్పుడు చెప్పు తప్పకుండా వస్తా కరెక్ట్ అప్పుడే వాడిని ఎవరో గోపాలరావు కూడా చూసినవచ్చు గోపాలరావు మా బాల్య స్నేహితుడురా ఆ నిన్ను నిన్నోసారి పంపించమని చూడాలని ఉందని కూడా ఉత్తరం రాశాడు దేనికి ఆ వాడు ఎప్పుడో ఏదో కష్టాల్లో ఉంటే నేను కొంచెం సాయం చేశాను దాంతో వాడికి అదృష్టం పట్టిందని కోటీశ్వరన్ అయ్యారని వాడికి ఒక పెద్ద నమ్మకం పాపం మన డబ్బు మాత్రం వడ్డీతో సహా అప్పుడే ఇచ్చేశాడు కానీ కృతజ్ఞత మిగిలిపోయిందిరా వాళ్ళు అంటాడు నీ కొడుకు నా కూతురు పెళ్లి చేయాలరా అప్పుడు కానీ నీ రుణం తీర్చిన విముక్తి కలగదురా అంటాడు పెళ్లి కూడా ఆ పిల్లని చేసుకోవాలని నీకేమి నిర్బంధం లేదో వెళ్ళి అయితే అక్కడ చిన్నబాబు పెళ్ళా రెడీగా ఉందన్నమాట అక్కడ కలిపితే ఇంకో రెడీగా ఉండదా ఏమిటి ఇక్కడ వంట రెడీ భోజనం అయితే వంటి చిరాడికి రెండు రెడీ నాన్న రాడికి రొట్టి పాలు రెడీ మరి ఇప్పుడు రెడీ లేని ఒకటి ఒకటి కట్టు ఒక పిల్ల పిల్లది రండి బాబు రండి తమ చాలా కరమైంది చిన్నమ్మ గారు వద్దు కానీ మీ అయ్యగారు గోపాలరావు గారు ఉన్నారా ఉన్నారు బాబు తీసుకెళ్ళి ఏడు బాబు మొన్న ఏమో చిన్న అమ్మగారుగా ఇవ్వమన్నారు ఇప్పుడు పెత్తయ్య గారికి ఇవ్వమంటున్నారు రేపు పెద్దమ్మ గారు కూడా ఇమ్మంటారు బాబు మరి మన మర్యాద మర్యాద బాగా అలవాటు పడిపోయి చేయమంటారు బాబు బాబు మీరు వరణలకు ఒక్కొక్కటి నేను అయ్యాతో చెప్పేస్తాను మీ పద్ధతి ప్రకారం అందరం వచ్చాం వెరీ గుడ్ మాత్ర బయట వాకిట్లో నా కోసం పక్కన కాచున్నావు వెళ్ళి చూస్తా ఇది అత్యవసర సమావేశం కాదు హాస్యరస సమావేశం మీరంతా ఇప్పుడు ఒక మంచి నాటకం చూడబోతున్నాడు నమస్కారం నువ్వేనాథ్ ప్రసాద్వి అవునండి మా తోటమాలి చేత నాకు చీటీ పంపించింది కూడా నువ్వేనా అలాగే మూడు రోజుల ముందు మా తోటమాలికి లంచం ఇచ్చి మా అమ్మాయికి చీటీ పంపించింది కూడా నువ్వేనా మహిళ నేనేనయ్యా ఇంటి తోటమాలని ఈ యజమాని గోపాలరావుని ఇప్పటికైనా అర్థమైందా

ఏడు ముఖం పెట్టుకుని వర్షంలో తడిచి ముద్దయి ఉడికిపోతుంటే ఆ పాపం అని నా సైకిల్ మీద తీసుకొచ్చి ఇక్కడ దింపారు నాన్నగారు ఇంతకల్లా పెద్ద చరిత్ర ఈ ప్రసాద్ కి ఈయన గొప్ప స్టేజ్ ఆర్టిస్ట్ నవ్వుల నట సామ్రాట్ హాస్యర చక్రవర్తి అనే బిరుదులు కూడా ఉన్నాయండి నేను ఈయన నాటకం చూశాను అత్తయ్య గారు మీరు ఒకసారి ఈయన నాటకం చూశారంటే రోజుకు మూడు సార్లు నవ్వుకుంటారు ఇప్పుడు చెప్పు నన్ను చూడాలని నా నాన్నగారు మిమ్మల్ని ఒకసారి చూడమంటే ఎవరు మీ నాన్న రంగమార్తాడు మాధవ మాధవి కొడుకు అని అప్పుడు హరిచంద్రుడని ఒకప్పుడు ఆంధ్రప్రదాయంగా గించిన రూపులో గించిన ఏమండి మీరు మాటలు చెప్పడం చూస్తే నువ్వు ఎప్పుడు నువ్వు మాట ఆయన ఎక్కడ నేను ఎక్కడా ఆయన కొడుకు నువ్వు అని చెప్పాడు కదా వెరీ గుడ్ వె చె చూడబ్బాయి ఒకప్పుడు నేనే అన్నాను ఒరే మాసవా నా కూతురిని నీ కోడలు చేస్తాను రాని ఆ విషయం అలా ఇప్పుడు నువ్వు మా అమ్మాయిని ప్రేమిస్తున్నాను అంటున్నావు బాగానే ఉంది కానీ ఒక విషయం మా అమ్మాయిని గురించి నీకు ఏం తెలుసు ఎంత తెలుసు ఈ రోజు దాకా తెలిసింది మీ అమ్మాయి కాలేజీలో చదువుతుందని కార్లో వస్తుందని కాస్త మనిషన్ ఇప్పుడు కొత్తగా తెలిసింది ఆ అమ్మాయి మీ కూతురు కరెక్ట్ అంతే కదా అంచుని కంటే ఆదు నిష్టం మంచిదన్నారు కనుక మా అమ్మాయిని గురించి నీకు చెప్పాల్సిందంతా చెప్పిస్తున్నాను అది పుట్టినప్పటి నుంచి మాకు బాగా కలిసి వచ్చిందనే ఉద్దేశంతో కొంచెం ఘరాబగా పెంచాం అందుకని దానికి తలక మించిన గర్వం గర్వానికి మించిన మొండితనం మొండితనాన్ని తలదనే మూర్ఖత్వం మనిషి దుడుకు మాటకటవు గాని పాపం మనసు వెళ్ళిపోసలాంటి ఆవేశంలో టపరపా మాట్లాడేస్తుంది కానీ తర్వాత బాధపడుతుంది నేను చెప్తున్నాను నాకు మా అమ్మాయి ఎంత ముఖ్యం నువ్వు కూడా అంతే ముఖ్యం రేపు నువ్వు బాధపడకూడదు అందుకని రెండు రోజులు టైం తీసుకుని బాగా ఆలోచించు చేసుకుంటానంటే సంతోషం చేసుకోకపోతే బాధలేదు అర్థమైంది కదా అర్థమైనా వెళ్తా వెళ్తాను అనుకోవడం అయ్యా వెళ్ళొస్తాను అనాలి నువ్వు తప్పకుండా రావాలయ్యా ఈసారి వచ్చినప్పుడు మాత్రం ఏ తండ్రి తన కూతురు గురించి ఇంత పచ్చిగా చెప్పడరా గోపాలరావు చెప్పాడు అంటే తన కూతురు నీకు ఇవ్వడం ఇష్టం లేక తను చెప్పలేక నీకు నువ్వే తప్పుకునేందుకు ఎత్తు నా అనుమానం నే అలా అనుకోవడం లేదురా నాకు వేరే అనుమానం ఉంది మన కార్లు బంగళాలు ఈ పటాటోపం అంతా చూసి దుర్గ ఇవన్నీ నావేనని అనుకుని ప్రేమిస్తుందేమో నా అనుమానం ఏమో ఏమో అనుకోపోతే ఎదురుపడి మాట్లాడితే పోలా నేను మాట్లాడాలనుకుంటున్నా ఓకే డైరెక్ట్ గా చెప్పేస్తా ఏమిటి ప్రసాద్ ఇంకా ఎంత